నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైన బీఆర్ఎస్ నేతల్లో భయం పట్టుకుంది. గతంలో కాంగ్రెస్ వారిని బీఆర్ఎస్ నేతలు ఆకర్షించినట్లే ఇప్పుడు సీన్ రివర్స్గా మారినట్టుగా సమాచారం అందుతోంది. పలువురు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ వారితో టచ్లో ఉన్నారని చెప్పేసి పూర్తి స్థాయిలో బయట రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడుస్తూ ఉంది. దీంతో kcr జాగ్రత్త పడుతున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతోంది. తమ పార్టీకి ఏదో ముప్పు వాటిల్లుతుందని కూడా కొంత కేసీఆర్లో భయం మొదలైంది అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో పార్టీని మారే వారిపై గురించి కొంత వారితో ప్రత్యేకంగా సమావేశం అవ్వాలన్నది కూడా kcr నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ మేరకే ఇప్పటికే వారితోని హైదరాబాద్కు రావాలని చెప్పేసి ఆదేశించినట్టుగా తెలుస్తుంది. రాష్ట్రంలో brsparty ఘోర పరాభవం తర్వాత కొందరు ఎంపీలు కాంగ్రెస్ నేతలతో మాట్లాడుతున్నారు అనే సమాచారం బీఆర్ఎస్ నేతకు చేరినట్లు తెలుస్తూ ఉంది. దీంతో నలుగురు ఎంపీలు కాంగ్రెస్ వారితో మాట్లాడుతున్నట్టు kcr తెలవడంతో వారిని పార్టీని వీడకుండా త్వరలో పార్లమెంటు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి వారు పార్టీ వీడకుండా చర్యలు చేపట్టేందుకు అన్ని విధాలా సంసిద్ధమైనట్టుగా తెలుస్తుంది. వారిని తక్షణమే ఢిల్లీ నుంచి వచ్చేయాల్సిందిగా ఆదేశాలు కూడా జారీ చేసినట్టుగా తెలుస్తుంది. పార్టీ మారకుండా చూడాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ వాళ్ళతో కొంత సంప్రదింపులు మీరు కూడా జరపండి అని చెప్పేసి ఆదేశించినట్టుగా కూడా తెలుస్తుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో kcr మెదక్ నుంచి పోటీ చేస్తారని కొంత భావిస్తున్నట్టు తెలుస్తున్న వేళ మెదక్ స్థానంపై ఇప్పటికే పలువురు నేతలు ఎవరైతే గురి ఉండడంతో రాజకీయంగా ఈసారి మెదక్ సంబంధించి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి రాజకీయం రసవత్తరంగా మారినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ నుంచి విజయశాంతి, బీజేపీ నుంచి ఈటల రాజేందర్, అదేవిధంగా కెప్టెన్ విజయ రంగారావు లాంటి వాళ్ళు బరిలో ఉంటారు అని చెప్పేసి కూడా కొంత సమాచారం అందుతుంది. ఈసారి మెదక్ నుంచి ఒకవేళ విజయశాంతి లేకుంటే కాంగ్రెస్ అగ్రనాయకులుగా ఉన్నటువంటి సోనియా గాంధీ కూడా ఈసారి మెదక్ నుంచి బరిలోకి దిగొచ్చే అంశాలు కూడా కాంగ్రెస్ పార్టీ పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా మెదక్ పార్లమెంట్ రాజకీయం కొంత ఆసక్తి రేపుతోంది. సో బీఆర్ఎస్ ఎంపీలు జంపు జిలానులుగా మారుతారనే వార్త kcr మనసులో కొంత కలవరం పెంచుతుందని చెప్పేసి కూడా తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల్లో కోసం వ్యూహాత్మకంగా ముందుకు అడుగులు వేయాలని చెప్పేసి ఇప్పటికే కేటీఆర్ కొంత మన పార్లమెంట్ ఎన్నికల్లో కొంత ముందుకు వెళ్ళాలని కేటీఆర్ కూడా సమావేశాలు పెడుతున్నటువంటి పరిస్థితి. గెలుపు గుర్రాల కోసం కొంత కసరత్తు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఎవరైతే గెలుపు అయితే సునాయాసంగా ముందుకు వెళ్తారో అసెంబ్లీ ఎన్నికల్లో కొంత పరాభవం పాలైన కాబట్టి ఈసారి అభ్యర్థులను పార్లమెంట్కి సంబంధించి అభ్యర్థులు కూడా మార్చే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో కాంగ్రెస్ కూడా ఇప్పుడున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే ఫలితాలు వచ్చాయో ఆ ఫలితాలను పట్టు నిలుపుకోవాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ తీవ్రస్థాయిలో ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే ఆయా నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీలు కూడా నియమించింది. ఇది వరకు ఉన్న ఎంపీ స్థానాల్లో కొత్త వారిని నిలబెట్టేయాలనే ఆలోచన కూడా కేసీఆర్లో ఉన్నారు అని చెప్పేసి కూడా పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. పార్టీలో కొందరు ఎంపీలు కాంగ్రెస్లో రాయబారాలు సాగిస్తున్నారని చెప్తున్నటువంటి పరిస్థితి. సో వారు కాంగ్రెస్లోకి వెళితే పరువు పోతుంది అనే వాదనలు కూడా బీఆర్ఎస్లో వినిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. గతంలో వారు చేసిన పాపమే ఇప్పుడు వారిని వెంటాడుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే పరాభవానికి గల కారణాలు కూడా తెలుసుకొని మళ్ళీ అలాంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడాలని kcr భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే రెండు పర్యాలు అధికారంలో ఉన్నటువంటి brsparty అధినేత kcr 2014, 2018 అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి పూర్తి స్థాయిలో ప్రతిపక్షాలను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు. సో తొలిసారిగా ప్రతిపక్ష హోదాలో వెళ్ళినటువంటి పరిస్థితి ఈసారి ఎన్నికల్లో పరాభవం తర్వాత. సో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కాంగ్రెస్ వైపు చూస్తున్నటువంటి పరిస్థితి, గతంలో చేసినటువంటి తప్పిదాలు అయితే ఏమున్నాయో అవే తిరిగి వారికి కొంత శాపంగా మారాయి అని చెప్పేసి కూడా కొంత రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. సో ఏదేమైనా కూడా పార్లమెంట్ ఎన్నికల్లో వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళాలని brsparty అధినేత భావిస్తుంటే కొంత జంపింగ్లకు సంబంధించి బీఆర్ఎస్కి సంబంధించి నేతలు ఎవరైతే ఉన్నారో ఇతర పార్టీల్లో చేరేందుకు సిద్ధం కావడంతో కొంత గులాబీ బాస్లో కొంత కలవరం అయితే మొదలైందని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.